హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మిక్స్డ్ వెజ్ కర్రీ చేస్తున్నాను. అదే అండి, భోగి రోజు చేసుకుంటారు కదా, మా సైడ్ అయితే కలగూరగాయ అంటారు. ఇలాగ ఒక్కో ఒక్కొక్కటిగా వెజిటేబుల్ తీసేసుకొని కట్ చేసుకొని వాటర్లో పెట్టేసుకున్నాను. ఈ కర్రీకి అప్పటికప్పుడు ఇలాగ దంచుకుంటే మసాలా బాగుంటుందన్నమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నేను స్పెషల్ మసాలా చేస్తున్నాను చూడండి. ప్యాన్ హీట్ చేసుకొని కొంచెం పల్లీలు అలాగే రెండు స్పూన్ల నువ్వులు వేసేసుకొని బాగా వేగిపోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పోపు వేసేసుకొనేసి రెండు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసాను. అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, రెండు చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వేసేసుకొని మగ్గనిచ్చుకుంటూ ఉండాలి. అలాగ మగ్గుతూ ఉన్నప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకే కొంచెం పసుపు అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకొని ఫస్ట్ వీటిని కలుపుకోవాలన్నమాట. ఇలాగ అంతా కలుపుకున్న తర్వాత ముందుగానే మనం దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేసుకొని కలిపేసుకొని మధ్య మధ్యలో ఇలాగ ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. సగం వరకు ఉడికిపోయిన తర్వాత మన స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఎంత గుజ్జు కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో వన్ గ్లాస్ వేసేసి మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు నువ్వులు వేసి, అది వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలాగ అంతా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ అలాగే కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుంటే రెడీ అయిపోయింది చూడండి మనం మిక్స్డ్ వెజ్ కర్రీ. నేను చెప్పిన విధంగా పల్లీలు నువ్వులు వేసి పౌడర్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతే ఈ వీడియో.